Welcome to Journalist TV. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మరో 2 నెలలు పూర్తయితే 2 నెలలు పూర్తవుతుంది. 2023 ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో పలు అంశాలను ప్రస్తావించింది. కానీ ఎందుకో అమలు దిశగా మాత్రం అడుగులు వేయలేకపోతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడటానికి నిధులు, నీళ్లు, నియామకానికి ఏ రకమైన ప్రాధాన్యత ఇచ్చారో ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ నినాదాన్ని ఎత్తుకొని నిత్యం అనునిత్యం పోరాటాల పటిమతోటి ముందుకు వెళ్ళిన ఉద్యమకారుల ఊసెత్తకపోవటం నిజంగా దౌర్భాగ్యమని చెప్పవచ్చు. తెలంగాణ నినాదాన్ని ఎత్తుకొని తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ముందుకు ఉరికేలా ప్రయత్నం చేసి సక్సెస్ అయ్యి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో తన వంతు పాత్ర పోషించిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పరిపాలన 9.5 ఏళ్లలో కూడా ఉద్యమకారులకు సరైన దిశానిర్దేశం జరగలేదు, సరైన న్యాయం జరగలేదని చెప్పి ఉద్యమకారులు ఎలుగెత్తి చాటారు. అయినా 9.5 ఏళ్ల పాటు గులాబీ నేత ఉద్యమకారుల కొంతమందికి పదవి బాధ్యతలతో పాటు కొన్ని ప్రాధాన్యత పోస్టులు ఇచ్చి అసలైన తెలంగాణ ఉద్యమకారులు ఎవరైతున్నారో క్షేత్రస్థాయిలలో సామాన్య కార్యకర్తల యొక్క సమిధులుగా మిగిలారో వాళ్ళెవరిని కూడా పట్టించుకొని దాఖలాలు ఉన్నాయి. దీంతో 2023 ఎన్నికల సమయంలో ఆనాటి పిసిసి అధ్యక్ష హోదాలో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉద్యమకారులను ఆదుకుంటాం, ఉద్యమకారులకు సముచిత స్థానం ఇస్తాం, వాళ్లకు ఇంటి స్థలాలతో పాటు కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేస్తామంటూ హామీ ఇచ్చారు. కానీ 2 ఏళ్ళు పదవి బాధ్యత స్వీకరించి అటు ఇటుగా 2 ఏళ్ళు కావస్తున్నా ఇంతవరకు తెలంగాణ ఉద్యమకారుల అంశాన్ని ప్రస్తావించకపోవటం నిజంగా ఏరు దాటే వరకు ఓడమల్లయ్య, ఏరు దాటిన తర్వాత బోడమల్లయ్య అనే సామెత ఎలా ఉందో ఆ సామెతకు అచ్చుగుద్దినట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రవర్తిస్తున్నారని ఉద్యమకారులు ఆక్రోశం వెలగలుగుతున్నారు. ఇప్పటికే మలి దశ, తొలి దశ ఏదైతే ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వం అమలు చేసే పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలలో సముచిత స్థానం ఇవ్వాలంటూ అవకాశం ఉన్నంత వరకు ఎమ్మెల్యేల దగ్గర, మంత్రుల దగ్గర తమ గోడు వెళ్ళబోసుకున్నారు. కానీ ఆ ఉద్యమకారుల అంశాన్ని ఎక్కడ కూడా ప్రస్తావించట్లేదు. దీంతో గంపెడాశతోటి కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని కళ్ళు కాయలు కాసేలా ప్రభుత్వ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నారు. రాష్ట్రంలో ప్రతి గ్రామ గ్రామాన ఉద్యమాన్ని ముందుకు నడిపించడంలో సామాన్య కార్యకర్తలే ముందున్నారు. కానీ తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత ఉద్యమకారుల ఊసి ఎత్తకుండా రాజకీయ పార్టీలు పబ్బం గడిపాయనేది కూడా ఉద్యమకారులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా తెలంగాణ ఉద్యమకారులకు సముచిత అవకాశం కల్పించి వారిని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రస్తుత పాలకవర్గమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఉంది. ఎందుకంటే 2023 ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యమకారులకు పెన్షన్లు ఇస్తాం, ఉద్యమకారులకు ఇంటి స్థలాలు ఇస్తాం, ఇండ్లు కట్టిస్తాం, అవసరమైతే వారికి ఏ పరంగానైనా ఆదుకుంటామంటూ హామీల వర్షం గుప్పించారు. కానీ రెండేళ్ళు అవుతున్నా కూడా ఉద్యమకారులు ఊసెత్తకపోవడంతో ఒక్కొక్క ఉద్యమకారుడు వృద్ధాప్యంలోకి వెళ్ళి పిట్టల్లా రాలిపోతున్నారు. ఆవేదన వ్యక్తం చేస్తున్నా ఆదుకునే నాదుడు కంచు మేర కనరావటం లేదు. ఆనాడు తెలంగాణ సమైక్య ఆంధ్రలో ఉద్యమకారులు ఊసెత్తుతేనే ఉరికించి కొట్టిన నాయకులు పదవులు అనుభవిస్తున్నారు. ఆ రోజు పోలీసు లాఠీ దెబ్బలకు, కేసులకు భయపడకుండా, వెరవకుండా ఉద్యమాన్ని ముందుకు నడిపించిన ఉద్యమకారులు కాస్త ఎవరికీ పట్టని వ్యక్తులుగా గ్రామాలలో సమిధులుగా మారారు. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాస్తవంగా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని అమలు చేస్తూ ఉద్యమకారులను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గ్రామ గ్రామాన లేదా మండలాల వారీగా ఉద్యమకారుల లిస్టు సిద్ధం చేసి ప్రభుత్వ సహాయాన్ని ఒక రుణం రూపంలోనో, లేకపోతే ఇంటి స్థలం రూపంలోనో, ఇందిరమ్మ ఇళ్ల రూపంలోనో, ఉపాధి అవకాశాల రూపంలోనో ఉద్యమకారులను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.